ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మేము చార్ధామ్ యాత్రలో భాగంగా యమునోత్రి దర్శనం అయిపోయిన తర్వాత ఉత్తరకాశీ వెళ్ళి ఉత్తరకాశీ నుంచి గంగోత్రికి వచ్చామన్నమాట. గంగోత్రి గంగాదేవి పుట్టిన స్థలం. గంగోత్రికి చేరుకోవడానికి మనము ఉత్తరకాశీ నుంచి మేమైతే 8.5 అవర్స్ ప్రయాణం చేసి గంగోత్రి చేరుకున్నాము. గంగోత్రి చేరుకోవడానికి మనము 8 అవర్స్ ప్రయాణం ఘాట్ రోడ్లోనే చేయాల్సి ఉంటుందండి. మొత్తం అంతా కూడా ఘాట్ రోడే. నాకైతే గంగోత్రి కన్నా యమునోత్రి కొంచెం ఈజీ ఏమో అనిపించింది. ఈ ఘాట్ రోడ్లో తిరిగి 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 వెళ్ళేసరికి కడుపులో తిప్పడం, అసలు వామిటింగ్ సెన్సేషన్ని తప్ప వామిటింగ్ అవ్వకపోవడం, తలనొప్పి, అసలు ఇవన్నీ వచ్చాయన్నమాట. నాకైతే యమునోత్రి ఈజీ అనిపించింది, ఎందుకంటే అది కొంచెం ట్రెక్ చేస్తే మనం ఎక్కేసాం యమునోత్రికి. కానీ గంగోత్రి అలా కాదు, ఆల్మోస్ట్ 8 అవర్స్ దాకా తిరిగి తిరిగి వెళ్ళామన్నమాట. సో నాకైతే నా పర్సనల్ ఒపీనియన్గా యమునోత్రి బెటర్ అనిపించింది గంగోత్రి కన్నా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ అంతా కూడా షీప్స్, గోట్స్ ఇవన్నీ ఎంత బాగున్నాయండి. వాటి ఫ్లర్ కూడా ఇక్కడ వెదర్కి కండిషన్కి తగ్గట్టు భగవంతుడి సృష్టి కూడా ఆయన ఎంత బాగా సృష్టించాడో అనిపించింది. అండ్ ఇదంతా గంగోత్రికి వెళ్ళే రోడ్స్ అనమాట. రోడ్స్ అన్నీ కూడా చాలా నారో రోడ్స్ అండి. ఆ రోడ్స్లో వెళ్తుంటే అమ్మో చాలా అంటే చాలా భయం వేసింది. ఈ రోడ్లలో మనం వెళ్ళే రోడ్స్లలోనే వెళ్ళే వాళ్ళము ప్రతిరోజు. ఆ రోడ్స్లలో వెళ్తే అసలు నిజంగా చాలా భయంకరమైన రోడ్స్ అన్నమాట. రోడ్స్ గురించి అయితే మనం చెప్పుకోకూడదు, చాలా నారో రోడ్స్. అండ్ ఇదంతా కూడా ఇలాగే ఉంటాయి రోడ్స్ అన్నీ కూడా. సో మేమంతా అయిపోయి ఒక 2-3 స్టాప్స్ తీసుకొని మెల్లిగా గంగోత్రికి చేరుకున్నాము. ఆల్మోస్ట్ మేము 4 o'clockకి స్టార్ట్ అవుతే గంగోత్రి చేరుకోవడానికి మాకు మధ్యాహ్నం కాదు 10, 10:30 అట్లా అయ్యిందనమాట. సో మాకు కొంచెం ముందే బస్ ఆపేసి నడుచుకుంటూ వెళ్ళమన్నారు. మేము వెళ్ళినప్పుడు చాలా రష్ ఉండింది. మేము వెళ్ళినప్పుడు ఇలా అందరూ బస్సెస్ ఆపేసుకొని అక్కడ వంటలు చేసుకొని ఫుడ్ తినడం అవి చేస్తున్నారు అనమాట. దారి పొడవునా మనకి అన్ని ఫ్రూట్స్, రుద్రాక్షలు ఇలా అమ్ముతూ ఉన్నారనమాట. మేమైతే ఏది చూడలేదు, ఏది తీసుకోలేదు. అండ్ అక్కడ పెద్దవాళ్ళకి వీల్ చైర్స్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీల్ చైర్స్లో తీసుకొని వెళ్తారు పెద్దవాళ్ళకి. నడవడానికి మనకు ఆల్మోస్ట్ 1.5-2 కిలోమీటర్స్ దాకా ఉంటుంది పార్కింగ్ ఏరియా నుంచి గంగోత్రి రావడానికి. ఇక్కడ చూసినట్టయితే అందరూ కూడా కూర్చోబెట్టి గంగామాతకి పూజలు అనేవి చేయిస్తున్నారనమాట. వాటర్ గురించి చెప్పాలంటే వాటర్ చాలా ప్యూర్గా ఉన్నాయి, కానీ మనం స్నానం చేసే అంత లేదండి. ఎందుకంటే అక్కడ చాలా చలి, చెప్పాను కదా, మైనస్ డిగ్రీస్లో ఉంటుందన్నమాట టెంపరేచర్ ఎప్పుడు కూడా. మేము వెళ్ళినప్పుడు కూడా మైనస్లో ఉండింది. అక్కడ జస్ట్ కాలు నీళ్ళలో పెడితేనే కాళ్ళు రెండు ఫ్రీజ్ అయిపోయాయి అనమాట. అంత చల్లటి నీళ్ళు, గ్లేషియర్ నుంచి వచ్చే వాటర్ కదా, చాలా చల్లగా ఉన్నాయి. మేమైతే స్నానాలు లాంటివి ఏం చేయలేదు, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని సంప్రోక్షణ చేసుకొని దండం పెట్టుకొని బయటకు వచ్చేసామన్నమాట. మనం వెళ్తూ ఉంటే లైన్లో వెళ్తూ ఉంటే ఇవన్నీ ఇలా ఉన్నాయి గంగాదేవికి సంబంధించినదంతా కూడా. ఇది గంగోత్రి ధామ్ అనమాట, గంగాదేవి టెంపుల్. ఇక్కడ మనము గంగాదేవి నిజరూప దర్శనాన్ని చేసుకోవచ్చు. అమ్మవారి ఇక్కడ ఉంటుంది గంగాదేవి.
మనం ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే శివాలయం కూడా ఉంటుందండి. శివాలయంలో పరమేశ్వరుని దర్శనం చేసుకొని అలా బయటికి వచ్చేసామన్నమాట. ఇంకోటి మీకు చెప్పాలి ఏంటంటే ఇక్కడి నుంచి గోముఖి గంగాదేవి ఉద్భవించిన స్థలం అనమాట. అది వెళ్ళడానికి ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ లోపల ఉంటుంది. అది కూడా అడవి అనమాట. 10 o'clock తర్వాత అక్కడ మనుషులను ఎవరిని అలౌ చేయరు. సో దానికి మనం పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. చాలా పెద్ద ట్రెక్కింగ్ అట. అందుకనే మేమైతే అక్కడ వరకు వెళ్ళలేదు. గోముఖి నుంచి అయినా గంగాదేవి ఇక్కడికే కదా వచ్చేది అని ఇక్కడే దండం పెట్టేసుకొని సంప్రోక్షణ చేసుకున్నాము. గంగాదేవి అయితే చాలా ప్రవాహంతో ఉందండి. shiva నిజంగా జటాజూటంలో బంధించకపోతే ఆమె ప్రవాహాన్ని భూమి నిజంగా తట్టుకోలేదేమో అనిపించింది నాకైతే. అంత ప్రవాహం, ఆ సౌండ్ వింటేనే అమ్మో ఇంత ప్రవాహాన్ని అసలు నిజంగా ఆయన ఎలా మోస్తున్నాడా అనిపించింది. అలా ఉంది అసలు గంగాదేవి చాలా బాగుంది చూడడానికి మాత్రం. తెల్లటి వాటర్ మనకి పైనుంచి దార పడుతుంటే తెల్లటి పాల దార పడుతున్నట్టే అనిపించింది. లైన్లో వెళ్తుంటే ఇక్కడ ఇలా ఉందన్నమాట. గంగాదేవి గురించి భగీరథుడు తపస్సు చేసినట్టు, పరమేశ్వరుడు గంగాని జటాజుటంలో బంధిస్తున్నట్టు ఇవన్నీ కూడా మనం అక్కడ చూడొచ్చు. ఇది గంగాదేవి టెంపుల్ అనమాట. సో మేము ఇలా గంగోత్రి ధామ్, యమునోత్రి ధామ్ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ మేము వెళ్ళాల్సినది అత్యంత ముఖ్యమైనది కేదార్నాథ్ అనమాట. కేదార్నాథ్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అలాగే మేము కేదార్నాథ్కి వెళ్ళే ముందు ధారాదేవి కూడా వెళ్ళామన్నమాట. ధారాదేవికి సంబంధించిన విశేషాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని ఈ వీడియోలో అయితే నేను గంగోత్రి వరకే పోస్ట్ చేశాను. అందరికీ ఆ పరమేశ్వరుడు, ఆ గంగాదేవి యొక్క ఆశీస్సులు మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.